అందరికీ ప్రైజ్ లార్డ్. జూన్ 11th ఈరోజు దేవుని వాగ్దానము: సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడుదువు. ద్వితీయోపదేశకాండము 7:14. నీవు సేవించే నీ ప్రభువు సమస్త జనములలో నుండి నిన్ను ప్రత్యేకించి ఎందుకు పిలుచుకున్నాడు అంటే నిన్నెక్కువగా ఆశీర్వదించాలి అని. అనేకసార్లు నీవు ఆశీర్వదించబడట్లేదేంటి అని బాధపడుతున్నావు కదూ. నీవు దేవుని ఆజ్ఞ ప్రకారము జీవిస్తే, దేవుని చిత్తానికి నీవు లోబడినట్లయితే తప్పకుండా ఆయన సమస్త జనముల కంటే ఎక్కువగా నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆనాడు ఐగుప్తులో బానిసగా ఉన్న యోసేపును ఐగుప్తులో ఉన్న ప్రజలందరికంటే యోసేపును ఎంతో ఉన్నతంగా ప్రభువు దీవించాడు. యోసేపు దీవెన చూడడానికి, ఆశీర్వాదము అనుభవించడానికి 17 సంవత్సరములు పట్టింది. ప్రియమిత్రమా, ఈరోజు నింద అనుభవిస్తున్న నీవు, ఈరోజు నిరుత్సాహంగా ఉన్న నీవు, ఒకరోజు నీవు ఉన్నత స్థితిలో ఉండబోతున్నావు. నీవు సేవించే దేవుడు నీ విశ్వాసానికి ఎన్నడూ అన్యాయం చేయడు. నీ ప్రార్థనలు ఎన్నడూ మర్చిపోడు. తగిన సమయంలో ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. నమ్మకంతో ప్రభు కొరకు నిలబడు. ప్రభువు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.